హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈ విధంగా చోలే మసాలా కర్రీ చేసుకుంటే చపాతీలోకైనా రైస్లోకైనా చాలా టేస్ట్గా ఉంటుంది. రాత్రంతా నానబెట్టుకున్న చోలేను కుక్కర్లో వేసుకొని నీళ్లు వేసి మూత పెట్టి 3 విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మిక్సీ జార్లోకి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, ఎండు కొబ్బరి, జీడిపప్పు, అల్లం, వెల్లుల్లి నీళ్లు వేసుకొని పేస్ట్లా చేసి పక్కనుంచుకోవాలి. ప్యాన్లోకి ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత 2 బిర్యానీ ఆకులు, కొంచెం జీలకర్ర గ్రైండ్ చేసుకొని పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని టమాటా ప్యూరీ కూడా వేసుకొని ఫ్రై చేసుకొని కారం, పసుపు, ధనియాల పొడి, టేస్ట్కి సరిపోయినంత ఉప్పు, గరం మసాలా వేసుకొని ఉడికించుకున్న చోలేను కూడా నీళ్లతో పాటు వేసుకొని కలుపుకొని మూత పెట్టి 2 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న చోలే మసాలా కర్రీలోకి కొంచెం కొత్తిమీర, కొంచెం కస్తూరి మేతి వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది.